మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. వృశ్చిక రాశి వారికి రాబోతున్నటువంటి సెప్టెంబర్ నెల ఎలా ఉండబోతుందో చూద్దాం. సెప్టెంబర్ నెలలో ఈ రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తిపరంగా వ్యాపారపరంగా సానుకూలంగా ఉంటుంది. కుజుడు యోగకారకమైనటువంటి స్థితిలో లాభస్థానంలో సంచరిస్తున్నాడు. అత్యధికమైనటువంటి బిందువులతో అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నాడు. ముఖ్యంగా వచ్చినప్పటికీ కోర్టు వ్యవహార సంబంధితమైన విషయాలు, భూ సంబంధితమైనటువంటి లావాదేవీలు, మధ్యవర్తి పంచాయతీల విషయంలో సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. రాశిలో ఉండేటువంటి వారికి కుజుడు యోగకారకమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉన్నాడు. వాటితో పాటు రవి కూడా అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు. రాశిలో ఉండేటువంటి వారు నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన వ్యవహారాల గురించి ప్రయత్నాలు ముమ్మరం చేయగలుగుతారు. ఆ చేసేటువంటి ప్రయత్నాలు అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఉన్నతాధికారుల యొక్క మెప్పు పొందగలుగుతారు. మీ యొక్క కష్టం, కృషి, గుర్తింపు 10 మందికి 10 మందిలో మన్ననలు పొందగలుగుతారు. మీరు చేస్తున్నటువంటి కష్టానికి తగినటువంటి గుర్తింపు దక్కుతుంది, దక్కింది అనేటువంటి ఒక ఆలోచనలకు రాగలుగుతారు. రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా వచ్చినప్పటికీ వ్యాపార పరంగా రొటేషన్ సానుకూలంగా ఉంటుంది. ఖర్చు అధికంగా ఉన్నప్పటికీ కూడా రొటేషన్ సమయానికి డబ్బులు అడ్జస్ట్మెంట్ చేయగలుగుతారు. ఇన్వెస్ట్మెంట్స్ పరంగా మరియు అదేవిధంగా ఫైనాన్షియల్ గా రావాల్సినటువంటి డబ్బు సమయానికి రావడం అనేది మానసికమైనటువంటి స్థైర్యాన్ని ఇవ్వగలుగుతుంది. రాశిలో ఉండేటువంటి వారికి పిల్లల యొక్క ఎదుగుదల గురించి కొంచెం ఎక్కువగా ఆలోచించడం జరుగుతూ ఉంటుంది. అర్ధాష్టమ స్థితిలో ఉన్నటువంటి రాహు ముఖ్యంగా వచ్చినప్పటికీ గృహ సంబంధితమైన వ్యవహార విషయాల్లోనూ ఆచితూచి వ్యవహరించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఉద్యోగపరంగా సానుకూలంగా ఉంటుంది. నూతన ఉద్యోగ అవకాశాల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. 10 మందిలో ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి వారితో సత్సంబంధాలు, రిలేషన్షిప్స్ మెయింటైన్ చేయగలుగుతారు. సమయానికి రావాల్సినటువంటి డబ్బు సమయానికి రావటం కొంచెం రిలీఫ్ గా పొందగలుగుతారు. ఏవైతే అప్పులు ఉన్నాయో వాటికి సమయానికి డబ్బు అడ్జస్ట్మెంట్ చేసేసి ఎలాగైనా సరే డబ్బు అడ్జస్ట్మెంట్ చేసి కట్టాలని చెప్పి నిర్ణయించుకుంటారు. ఆ కట్టాల్సినటువంటి డబ్బు రొటేషన్ లో ఉంటూ ఉంటుంది. రాశిలో ఉండేటువంటి వారు బంధువులు, స్నేహితులు గృహాల్లో జరిగేటువంటి శుభకార్యాలకి పిలుపు అందుకొని కొంత మానసికమైనటువంటి సంతృప్తిని పొందడం జరుగుతూ ఉంది. రాశిలో ఉండేటువంటి విద్యార్థులు, విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. విద్యార్థులు ముఖ్యంగా సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి పొందగలుగుతారు. విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారికి ముఖ్యంగా చెప్పాలంటే మ్యాథమెటిక్స్ లో యాప్టిట్యూడ్, రీజనింగ్ లో బాగా రాణించగలుగుతారు. పోలీస్ రక్షణ రంగంలో పనిచేస్తున్నటువంటి వారికి కూడా 15వ తారీఖు వరకు అనుకూలంగా ఉంది. తదుపరి కూడా ఉద్యోగస్తులకి సానుకూలమైనటువంటి ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. దుబారా ఖర్చు అనేది కొంచెం బాధించే విధంగా ఉంటుంది. రాశిలో ఉండేటువంటి వారికి రాబోతున్నటువంటి ముఖ్యంగా రాబోతున్నటువంటి 14వ తారీఖు 15వ తారీఖు నుండి కుజుడు ఎప్పుడైతే ఈ 15వ తారీఖున వ్యయ స్థానంలోకి మారుతున్నాడో అప్పటి నుంచి ఈ యొక్క ప్రభావం అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఈ దుర్వ్యయాన్ని తగ్గించుకోవాలి. డబ్బు వచ్చినటువంటి డబ్బు నెల మధ్యలోకే వచ్చేటప్పటికి మొత్తం ఖర్చు అవ్వటం, అడ్జస్ట్మెంట్ చేయాల్సినటువంటి పరిస్థితి రావటం, వాటి గురించి తీసుకోవాల్సినటువంటి లోన్లకి ఈఎంఐలు కానీ కట్టాల్సినటువంటి వారికి డబ్బులు అడ్జస్ట్మెంట్ గురించి కానీ ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. వీటి గురించి ఆలోచన అనేది ఎక్కువగా వెంటాడే విధంగా ఉంటుంది. ఇలా అయితే మన జీవితాన్ని ఎలా లీడ్ చేయగలుగుతాం అనేటువంటి ఒక ఆలోచన కలుగుతూ ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి రవి యొక్క సానుకూలమైనటువంటి స్థితి మిగతా పీరియడ్ని సానుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉన్నది. ముఖ్యంగా వచ్చినప్పటికీ మీకున్నటువంటి పరిచయాలు, మీకున్నటువంటి కాంటాక్ట్స్ మీకు చాలా వరకు ఉపయోగపడుతూ ఉన్నాయి అని చెప్పి ఒక నమ్మకానికి తీసుకొచ్చే విధంగా ఉంటుంది. ఏవైతే నేను నా యొక్క స్వయం కృషితో ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ యొక్క కాంటాక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటి వల్లే నేను జీవితంలో ముందుకు వెళ్తున్నాను అనేటువంటి ఒక నమ్మకాన్ని తీసుకొస్తాయి. ముఖ్యంగా ఈ రాశిలో ఉండేటువంటి వారు మోసపూరితమైనటువంటి మాటలు, బిజినెస్ ట్రిక్స్ ఏవైతే ఈ రోజుల్లో సంఘాల్లో కనిపిస్తూ ఉన్నాయో వాటన్నిటికీ దూరంగా ఉండండి. అనవసరమైనటువంటి మోసపూరితమైనటువంటి మాటలకు దూరంగా ఉండండి. ముఖ్యంగా మధ్యవర్తి పంచాయతీల విషయంలోనూ, కోర్టు వ్యవహార సంబంధితమైన విషయాల్లో వాదోపవాదాలు ఏవైతే విషయాలు ఉన్నాయో వాటన్నిటికీ దూరంగా ఉండండి. స్త్రీలతో అనవసరమైనటువంటి వాదోపవాదాలకి దిగి అనవసరమైనటువంటి విషయాలకు దూరంగా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా అర్ధాష్టమ స్థితిలో ఉన్నటువంటి స్థితిలోనే ఈ యొక్క రాబోతున్నటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం అనేది జరుగుతున్నది. అర్ధాష్టమ స్థితిలో జరుగుతున్నది. ఇది రాహుతో చంద్రుడు కలయిక అనేది 7వ తారీఖున శుద్ధ పూర్ణిమ రోజున జరుగుతున్నది. దీని యొక్క ప్రభావం అనేది రాశి వారి మీద 15 రోజులు ఉంటుంది. అంటే 7వ తారీఖు నుండి ఈ యొక్క ప్రభావం అనేది స్టార్ట్ అవుతుంది. అర్ధాష్టమ స్థితిలో జరిగేటువంటి యొక్క ప్రభావం విషయంలో జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఎందుకంటే శని భాత్ రాహు భాత్ అనేటువంటి ఒక వ్యవహారం అనేది ఉంది. శని భాత్ రాహు భాత్ అనేటువంటి యొక్క వ్యవహార విషయంలో ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా వచ్చినప్పటికీ గృహానికి సంబంధితమైనటువంటి పేపర్స్ కానీ, అప్పుల విషయంలో కానీ, కుటుంబంలో ఉన్నటువంటి తల్లిగారి ఆరోగ్య విషయంలోనూ, మరియు అదేవిధంగా వచ్చేటప్పటికి ఏవైతే గృహానికి ఉద్యోగం, అదేవిధంగా మీ యొక్క వ్యాపారం ఈ యొక్క విషయాల్లో అధికమైనటువంటి ఇన్వెస్ట్మెంట్స్ విషయంలోనూ కొంచెం జాగ్రత్త అనేవి తీసుకోవాలి. రాశిలో ఉండేటువంటి వారు ఆరోగ్యపరంగా కూడా కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఎందుకంటే అర్ధాష్టమ స్థితిలో జరుగుతున్నది ఈ యొక్క సంపూర్ణ చంద్రగ్రహణం. దీని యొక్క ప్రభావం అమావాస్య వరకు, అంటే పౌర్ణమి నుంచి అమావాస్య వరకు ఉంటుంది కాబట్టి ఎటువంటి దానాలు ఇవ్వాలి అనేది చూద్దాం. ముఖ్యంగా వచ్చేటప్పటికి ఈ రాశిలో ఉండేటువంటి వారు కంపల్సరీగా దానం అయితే ఇవ్వండి. ఆ మిగతా రాశుల వారికి ఏ రాశి వారికి అవసరం లేదో వారికి చెప్పాను. ఇవ్వాల్సినటువంటి వారు మటుకు ఈ రాశిలో ఉండేటువంటి వారు అర్ధాష్టమ స్థితిలో జరుగుతుంది కాబట్టి ఇవ్వండి.
ముఖ్యంగా ఎటువంటి దానాలంటే ముఖ్యంగా వచ్చేటప్పటికి బియ్యం, ఒక పావు సేరు బియ్యం, అదేవిధంగా వచ్చేటప్పటికి నల్లటి ధాన్యం, నల్లటి ధాన్యంలో వచ్చేటప్పటికి ముఖ్యంగా ఇక మినుములు ఏవైతే ఉంటాయో ఒక పావు సేరు మినుములు ఇవ్వండి. 11 రూపాయలు కానీ ఎంత కొంత దక్షిణ మీ వల్ల అయినంత దక్షిణ ఇవ్వండి. ఎందుకంటే అర్ధాష్టమ స్థితిలో జరుగుతుంది కాబట్టి అర్ధాష్టమ శని ఎటువంటి ఫలితాన్ని ఇస్తే ఇచ్చాడో గత 2.5 సంవత్సరం మీకు తెలుసు ఎటువంటి ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేస్తారో. రాహువు కూడా అర్ధాష్టమ స్థితిలోనే ఉన్నాడు, దాని యొక్క ప్రభావం కూడా ఇంచుమించు అలాగే ఉంటుంది. ఇది ఉద్యోగ పరంగానూ ఉంటుంది, అదేవిధంగా ఈ స్థిరచరాస్తుల విషయంలోనూ సొంత గృహం విషయంలోనూ కొన్ని ప్రాబ్లమ్స్ ని క్రియేట్ చేస్తూ ఉంటుంది. కాబట్టి ఇవ్వండి. ఆ 15 రోజుల కాల వ్యవధిలో మటుకు పెద్ద భారీ ఇన్వెస్ట్మెంట్స్ కానీ అలాంటి విషయాలు పెద్ద డీల్స్ విషయంలోనే కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఇవి కాకుండా కూడా కొన్ని రెమెడీస్ అనేది చేసుకోవాలి ఈ రాశిలో ఉండేటువంటి వారు. వాటికన్నా ముందు విద్యార్థులు విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారికి ఎలా ఉందనేది తెలుసుకుందాం. విద్యార్థులు విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలే గోచరిస్తున్నాయి. వయోవృద్ధులు రాబోతున్నటువంటి 15వ తారీఖు నుండి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వీరు కూడా ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. వయోవృద్ధులు అర్ధాష్టమ స్థితిలో జరుగుతుంది కాబట్టి వయోవృద్ధులు కొంచెం ఈ దానాలు ఇవ్వండి. అదేవిధంగా దుర్గాదేవి దేవాలయంలో వచ్చేటప్పటికి కుంకుమార్చన ఒకటి చేయించండి. కుంకుమార్చన చేయించి ఆ కుంకుమని ప్రతిరోజు పెట్టుకోండి. ఇది కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. ఎందుకని చేయించాలి అంటే రాహు ఆధీనంలో ఉండేది దుర్గాదేవి ఆధీనంలో ఉంటాడు. అమ్మవారు కుంకుమార్చన చేయించిన తర్వాత ఆ కుంకుమను పెట్టుకున్నట్లయితే రాహు యొక్క ప్రభావం అనేది కొంచెం తగ్గుతుంది. అలాగే శని యొక్క ప్రభావం కూడా కొంచెం తగ్గడం అనేది జరుగుతుంది. రాశిలో ఉండేటువంటి వారు మిగతా పరిహారాల విషయానికి వచ్చేటప్పటికి ముఖ్యంగా చేసుకోవలసింది కుజగ్రహ మంత్రజపం అనేది చేసుకోండి. అదేవిధంగా 16వ తారీఖు నుంచి ఈ యొక్క మంత్రజపం చేసుకోండి. అదేవిధంగా మంత్రజపం లేనటువంటి వారు ఏం పర్వాలేదు, హనుమాన్ చాలీసా పఠించండి, హనుమాన్ దేవాలయ దర్శనానికి వెళ్ళండి, సింధూరాన్ని ధరించండి. అదేవిధంగా వచ్చేటప్పటికి ఈ యొక్క నవరాత్రులు ఏవైతే జరుగుతున్నాయో ముఖ్యంగా వచ్చేటప్పటికి వినాయక నవరాత్రులు కూడా ఇదే సమయంలో జరుగుతూ ఉంటాయి కాబట్టి వినాయకుడిని పూజించండి. ఎందుకంటే మనకు ఈ యొక్క భాద్రపద మాసంలో సెప్టెంబర్ అంటేనే భాద్రపద మాసం, భాద్రపద మాసంలో ముఖ్యంగా మనకు వినాయకుడిని ఆరాధిస్తే సర్వదోషాలు తొలగిపోతాయని చెప్పి శాస్త్రవచనం. అదేవిధంగా సూర్యారాధన వీలైతే చేసుకున్నట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. వెంకటేశ్వర స్వామి దేవాలయం కూడా దర్శనం చేసుకోండి. స్వస్తి.